ఓం నారాయణ ఆదినారాయణ. గురుదేవులు భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి గీతామృతము సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. ఈరోజు మనం శ్రీ వెంకయ్య స్వామి వారు బోధించిన గీతామృతంలో నలభై ఐదు నుండి యాభై తొమ్మిది వరకు ఉన్న గీతావాక్యములను చెప్పుకుందాం. గీతావాక్యం నలభై ఐదు. పొగాకు అంట తీసి వంతె పెట్టండి. నలభై ఆరు. ఏమీ లేక దిగిపోయినారు. నలభై ఏడు. అంటపోయినది. నలభై ఎనిమిది. దిగి వస్తారు. నలభై తొమ్మిది. మాలవాళ్ళు కూటికి వస్తారు. యాభై రెండు పన్నెండు చూద్దాము. యాభై ఒకటి. చందనము వద్దు. యాభై రెండు. మంగళవాళ్ళు చాకలవాళ్ల పిల్లలు ఎవరంటే ప్రొద్దుగూకినాది చూడండి. యాభై మూడు. మీరు పోతే సంపన్నత్వము కూటికి వచ్చినారు. యాభై నాలుగు. ఏడు మంది ఎవరికీ లేదు. యాభై ఐదు. మంగళి వాళ్లకు సంపన్నత్వము ఉన్నది. యాభై ఆరు. ఆ ఓ ఏమి చెప్పినారు? యాభై ఏడు. అంటే బలమైన కేసియున్నది అని దేముడు చెప్పుచున్నాడు. యాభై ఎనిమిది. ఎవరికి? యాభై తొమ్మిది. సర్వము జగన్నాథము. ఈ గీతావాక్యముల నుండి శ్రీ స్వామివారు మనకు అర్థమయ్యే విధముగా మనల్ని సున్నితంగా రాజస తమోగుణముల వైపు వెళ్లకుండా హెచ్చరిస్తున్నారు. అవి తెలుసుకుందాం. వేషమును చూసి మోసపోకూడదు. భాషను చూసి భ్రాంతి పడకూడదు. కులమును చూసి కలత పడకూడదు. ఆహారమును చూసి అదిరిపడకూడదు. అలవాట్లను చూసి ఆలోచించకూడదు. మాలవారిని చూసి మైలపడితిమని అనకూడదు. మంగలివారిని చూసి ఎంగిలి మంగళమని అనకూడదు. చాకలి వారిని చూసి చతికిలబడకూడదు. సంపన్నులను చూసి చంకలు ఎగరవేయకూడదు. పొగాకు వేయు వారిని చూసి పలుచగా మాట్లాడకూడదు. అంటరాని వారిని నిందించకూడదు. కూటికై వేషాలు వేయువారిని వగరకూడదు. భగవంతుడు సర్వాంతర్యామి. సత్వము, రజస్సు, తమస్సు ఈ మూడు గుణముల చేత మానవుని మనస్సు యొక్క బలముని దృష్టిలో పెట్టుకుని ఉపాసనకి అనుగుణముగా అవతారములు ధరిస్తాడు.
సత్వగుణ లక్షణాలు అంటే జ్ఞానం, స్వచ్ఛత, ప్రశాంతత వంటివి. రజోగుణం అంటే కోరికలు, ప్రాపంచిక సుఖాలు వంటి లక్షణాలు. తమోగుణం అంటే అజ్ఞానం, నిద్ర, అలసత్వం వంటి లక్షణాలు. ఈ మూడు గుణాలు ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. ఇవి నిరంతరం ఒకదానికొకటి పోటీ పడుతూ ఉంటాయి. మనలో సత్వగుణాన్ని పెంపొందించుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలి. సాధారణముగా భగవంతుడు రాజస తమో గుణముల చేతనే పూజింపబడుతాడు. ఇది భగవంతుని చిద్విలాసమే, మానవుని తప్పిదము కాదు. జ్ఞానమైన వాడు సర్వము బ్రహ్మము అనేది జ్ఞానముతో సమస్తమును ఉపాసన చేయుచుంటాడు. అట్టి సమయమున అతను పొగాకు నమలవచ్చును, ఎంగిలి తినవచ్చును. మాలవారితో గాని, మంగలివారితో గాని, చాకలి వారితో గాని, సంపన్నులతోనో అంటరాని వారితోనో, పశుపక్ష్యాదులతో సహితం శునకము మొదలగు జంతువులతో కూడా చిందరవందరగా సంచరింపవచ్చును. ఆత్మతత్వమును ఎరిగిన జ్ఞాని ఏమి చేసినను తప్పు లేదు. ఆ దోషము ఆత్మజ్ఞానియగు ఆ మానవునికి అంటదు. ఈ విషయమును ఎరుగక ఆత్మజ్ఞానిని పరబ్రహ్మమును నిందించుచు హేళన చేయువానికి ఆ దోషము అంటుకుంటుంది. అందుకనే మనం తప్పకుండా ఆత్మతత్వమును తెలుసుకోవాలి, బ్రహ్మమును గుర్తించగలగాలి. బ్రహ్మోపాసకుని చేష్టలను, అతని కుల మతాదులను విమర్శించకూడదు. సర్వం జగన్నాథము అనగా అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మమును అను విషయము తెలుసుకోవాలి. ఈ వాక్యాలలో శ్రీ స్వామివారు త్ర్యక్షరి మంత్రమును ఉపదేశించారు. అవి ఓం అం మం. దీనిని జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన మానవ ప్రాణకోటికి అంతా బ్రహ్మ పదార్థమను జ్ఞానమును కలుగుతుంది. ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం ఆదినారాయణ.